సిలువలో పలికిన ఏడు మాటల గురించి ధ్యానం చేశాము. అందులో భాగంగా మూడు మాటల గురించి ఇంతవరకు మనం మాట్లాడుకున్నాము. మొదటి మాట ఏంటంటే, తండ్రి వీరిని క్షమించు. రెండవ మాట, నీవు నేడు నీతో కూడా నాతో కూడా పరదేశంలో అలాగే మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి.
ఉందువు.
ఇప్పుడు నాలుగవ మాటగా మనము ఏలి ఏలి లామా సబక్తాని అనే మాట గురించి మనం తెలుసుకోబోతున్నాం, మాట్లాడుకోబోతున్నాం. అయితే బైబిల్ గ్రంథంలో నాలుగు సువార్తలు ఉన్నాయి. ఈ నాలుగు సువార్తలలో జాగ్రత్తగా మనం పరిశీలిస్తే యేసుక్రీస్తు జన్మము మొదలుకొని మరణ పర్యాంతం వరకు ఈ నాలుగు సువార్తలు వివరించడం కూలంకుషంగా జరిగింది. ఈ నాలుగు సువార్తలు మనం ప్రాథమికంగా ఈ నాలుగు సువార్తలు మనం ధ్యానిస్తే యేసు క్రీస్తు యొక్క జననం అంటే జన్మించక ముందు యేసు క్రీస్తు యొక్క వంశావళి గురించి, తర్వాత యేసు క్రీస్తు జన్మించిన తర్వాత మరణము మరణ పర్యంతము వరకు ఈ నాలుగు సువార్తల గ్రంథాలలో మనకు భక్తులు వ్రాయబడిన విధానాన్ని మనం తెలుసుకోవచ్చు. అందులో భాగంగా ఈ నాలుగో మాట అంటే ఏలి ఏలి లామా సబక్తాలి. ఈ మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరు వచనం నుంచి మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, జాగ్రత్తగా పరిశీలించండి. ఇక్కడ చూడండి అందరూ ఒకసారి, మీరు చదివిందే మేము మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాము. జాగ్రత్తగా వినండి. వింటున్న నువ్వు జాగ్రత్తగా మనసు పెట్టుకొని జాగ్రత్తగా వినాలి. ఏలి ఏలి లామా సబక్తాలి అనే మాటల మనం విన్నప్పుడు మనకు కూడా సహజంగా అర్థం కావు. మాటలు మనకు కూడా అర్థం కావు. ఎవరికైనా అర్థమవుతాయా? ఏలి ఏలి సబక్తాలి అంటే ఏంటి మనకు కూడా అర్థం కావు. అందుకనే కింద ఆ మాటల గురించి ఉంటుంది. ఏమంటుందంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని.
జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనకు అర్థం తెలియని మాట గురించి ఇక్కడ వ్రాయబడి ఉంది. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? అసలు యేసు క్రీస్తును తండ్రి అయిన దేవుడు చేయి విడిచడం ఏంటి? ఇక్కడ ప్రశ్న రావాలి మనకు. యేసు క్రీస్తును తండ్రి అయిన దేవుడు విడిచిపెట్టడం ఏంటి? మనం హెబ్రీ పత్రిక చదివితే ఆ పదమూడవ అధ్యాయం అనుకుంటా రెండవ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. పదహైదు
నేనును వారితో కూడా బంధింపబడినట్టు.
ఒక్క నిమిషం అమ్మా, హెబ్రీ పత్రిక ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో రెండవ భాగం.
నిన్ను ఏమాత్రము విడువను,
నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా.
నిన్ను ఎన్నడూ ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా.
ఇక్కడేమో నేను ఏమాత్రం విడువను ఎడబాయను. మన చిన్నపిల్లలు కూడా మాట్లాడుతున్నప్పుడు అమ్మ నాన్నతో గొడవ పడినప్పుడు చిన్నగా మాట్లాడుకుంటాం. చూడుము, నిన్ను నా అరచేతుల్లో చెక్కుకొని, నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిన నేను మాత్రం నిన్ను. సహజంగా మనం వింటుంటాం చిన్నపిల్లల దగ్గర సండే స్కూల్లో, విడువను అని తల్లిదండ్రులు విడిచిన నేను విడువనని చెప్పే యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు ఇక్కడ తన స్వకీయ కుమారుణ్ణి, తన సొంత కుమారుణ్ణి విడుస్తాడా? ఇక్కడ చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఏంటి యేసుక్రీస్తును చేయి విడిచడం ఏంటి అంటే, ఇంకా మనము లోతుగా ఈ యొక్క తిమోతి రాసిన పత్రికలో జాగ్రత్తగా పరిశీలిస్తే ఆయన యొక్క ప్రాణం గురించి ఉంటుంది. నేను ఇక్కడ యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము పదవ అధ్యాయము ముప్పై వచనం చూడండి. యోహాను సువార్త,
నేనును తండ్రియును
ఆ నేనును తండ్రియు
ఏకమై ఉన్నామని వారితో చెప్పెను.
ఏకమన్న ఏకమై ఉన్నామని వారితో చెప్పాను.
యూదులు ఆయనను కొట్టవలెనని
ఓకే సార్, ఇక్కడ ఏమంటున్నాడంటే నేను తండ్రి అంటే కుమారుడు తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు ఏకమై ఉన్నాము. ఎలా ఉన్నాము? ఏకమై ఉన్నాము. అలాగే ఈ పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం జాగ్రత్తగా పరిశీలిస్తే పది పద్దెనిమిది,
ఎవడును నా ప్రాణము తీసుకొనడు,
ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకును నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందినాను.
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను.
చూడండి, ఈ వచనాలు జాగ్రత్తగా పరిశీలిస్తే ఏంటి ఇక్కడ చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఆయనేమో విడిచిపెట్టనంటున్నాడు, ఇక్కడేమో యేసుక్రీస్తు వారు సిలువలో నా చెయ్యి ఎందుకు విడుస్తామంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే నా ప్రాణాన్ని ఎవరు తీసుకోవడానికి హక్కు లేదు అంటున్నాడు. ఇక్కడేమో నా ప్రాణాన్ని తీసుకుంటున్నాను అంటున్నాడు. జాగ్రత్తగా పరిశీలిస్తే ఆయన మరణిస్తేనే మనము జీవిస్తాం, ఆయన మరణిస్తేనే మనం జీవిస్తాం. ఆయన ప్రాణం విడిచిపెడితే మనము ప్రాణం కలిగి జీవిస్తాం, మనము ప్రాణం కలిగి జీవిస్తాం. ఇక్కడ జాగ్రత్తగా మనం పరిశీలిస్తే విడిచిపెట్టడము, విడిచిపెట్టడము అంటే తన ప్రాణం విడిచిపెట్టడం, తన ప్రాణాన్ని విడిచిపెట్టడం అంటే మనమందరం ఇప్పుడు బ్రతుకుతున్నామంటే మనలో ఆత్మ ఉన్నది, మనలో ఆత్మ ఉన్నది, ప్రాణం ఉన్నది. మనం ఒక్కసారి మన ముక్కును నోటిని మూసుకొని ఒక్క నిమిషం కంటే ఎక్కువ ఉండగలమా? చూడండి ఒకసారి ముక్కును నోటిని రెండు మూసుకొని ఉండగలమా?
అంటే మనము ఆ ప్రాణం ఉన్నంత వరకు మాత్రమే జీవిస్తున్నాం, ఆ ప్రాణం ఉన్నంత వరకు మాత్రమే జీవిస్తున్నాం. అక్కడ అర్థం ఏంటంటే ఆయన చేయి విడిస్తే ఈయన బ్రతకలేడు, ఆయన చేయి విడిస్తే బ్రతకలేడు, ఆయన చేయి విడిస్తే బ్రతకలేడు. ఇప్పుడు చూడండి, సాధారణంగా మన పిల్లలు తప్పు చేస్తేనే మన పిల్లలు తప్పు చేసిన నిందను మనం ఒకసారి దబాయిస్తాం. మా వాడు ఎందుకు చేసింటాడు ఆ తప్పు, మా వాడు చేయడు, మా వాడు అలాంటి వాడు కాదు. ఒకవేళ తప్పు చేసినప్పటికీ మనం మానవ నైజం శారీరక రీతిగా మనం అలా చెప్తాం, మా పిల్లవాడు అలా చేయడు అని చెప్తాం. ఒకవేళ లేదు మీ పిల్లవాడే అలా తప్పు చేశాడు అని నిరూపణ అయితే నిరూపణ అయితే ఏం చేస్తాం అప్పుడు? సరే చెప్పండి ఇప్పుడు ఏంటి, సరే మా పిల్లల బదులు నన్ను అనండి, మా పిల్లల బదులు నన్ను కొట్టండి, ఏం చేయాలని తండ్రి తల్లి వారి యొక్క శిక్షను వేసుకోవడానికి తీసుకోవడానికి సంతోషపడతారు. ఎందుకంటే మన పిల్లల యొక్క తప్పిదము మనము మోపుకుంటాం. ఇక్కడ చూడండి, తండ్రి అయిన దేవుడు ఈ లోకంలో ఎవరి చేత కావడం లేదు, ఎవరి చేత కావడం లేదు మనల్ని రక్షించడానికి, మనల్ని రక్షించడానికి ఎవరి చేత కావడం లేదు. జాగ్రత్తగా పరిశీలించండి. ఇప్పుడు మనమందరము ఒక చెరువు దగ్గర లేకుంటే ఒక ఏరు దగ్గర ఒక నది దగ్గర ఉన్నాము. ఒక చిన్న పిల్లవాడు అందులో పడ్డాడు, ఒక చిన్న పిల్లవాడు అందులో పడ్డాడు. జాగ్రత్తగా వినండి. మనమందరం ఒక నది దగ్గర లేకుంటే ఒక కాలువ దగ్గర ఒక సముద్రం దగ్గర ఏదో సంథింగ్ చెరువు దగ్గర ఉన్నాం అనుకోండి, అందులో ఒక పిల్లవాడు పడ్డాడు. ఆ పిల్లవాడికి పడ్డప్పుడు ఆ పిల్లవాడిని కాపాడడానికి ఎవరు ప్రయత్నిస్తారు ఫస్ట్? చూసిన వారు. ఇంకా ఈత చాలా మంది కాపాడాలని కాపాడాలని ఆలోచించినా కూడా చాలా మంది ఈ రోజులో ఎట్లా ఆలోచిస్తామంటే మనకి మనకి ఇప్పుడు మనం జాగ్రత్తగా ఈ సోషల్ మీడియాలో పరిశీలిస్తే ఇద్దరు కొట్టుకుంటుంటారు, వాడు పోయి ఇట్లా ఫోన్ నొక్కుతున్నాడు, యాక్సిడెంట్ అయింది, అది వీడు పోయి లేపడు, వీడు ఫోన్ లో వీడియో తీసుకుంటాడు. ఒకడు దొంగతనం చేస్తున్నాడు, ఆ దొంగతనం చేసిన దాన్ని వీడియో తీసుకుంటాడు. ప్రమాదం జరిగింటే అది అంబులెన్స్ ఫోన్ చేయడు, ఆ ప్రమాదం జరిగిన వీడియోను చిత్రీకరిస్తున్నాడు. అంటే వానికి ఆ ఎమోషను తెలియడం లేదు, అర్థం కావడం లేదు, ఆ ఎమోషన్ అర్థం కావడం. ఇప్పుడు మనం కూడా అదే అక్కడ వారి తల్లిదండ్రులు ఉంటే ఏం చేస్తారు? వెంటనే చిన్నపిల్లవాడు ఆ నీటిలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఉంటే ఏం చేస్తారు? వారికి ఈత వచ్చినా రాకపోయినా వెంటనే ఉంటారు. మిగతా వాళ్ళైతే నాకు ఈత రాదు కదా, నేను ఎలా కాపాడగలాలి, నేను ఎలా కాపాడతాను, నాకు ఈత వస్తే కదా నేను కాపాడేది ఆ పిల్లవాడిని అని ఆలోచిస్తారు. తల్లిదండ్రులు అలా ఆలోచించరు. వారి యొక్క ఉత్సాహము, వారి యొక్క ఎమోషన్, వారి యొక్క ప్రాణ ప్రీతి, కుమారుడి ప్రీతి ఏం చేస్తారంటే మా కుమారుడు, మా కుమారుడు కాపాడాలి. అట్లాగే యేసు క్రీస్తు వారిని ఈ లోకానికి పంపేయడానికి మూల ఉద్దేశం ఏంటంటే ఎవరు అంతగా ఈ పాపులను, పాపులమైన మనలను రక్షించడానికి ప్రాణత్యాగాన్ని చేయడానికి వీలు కాలేదు. ఎవరికి అంత సత్తా లేదు, ఎవరికి అంత దమ్ము లేదు.
కానీ ఆయన యొక్క కుమారుణ్ణి తనను తాను రిక్తునిగా పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి నీ నా మాంస శరీరాన్ని ధరించుకొని మనలను తండ్రితో ఐక్యపరిచాడు. తండ్రితో ఇప్పుడు తండ్రి చేయి విడిచిపెడుతున్నాడు. అక్కడ ఏం చేస్తున్నాడంటే మన చేయిని ఆయన చేయిని కలుపుతున్నాడు. అక్కడేమో తండ్రి చేయిని కుమారుడు విడిచాడు, కుమారుని చేయిని తండ్రి విడిచాడు. అక్కడ మర్మం ఏంటంటే నీ చేయిని నా చేయిని కలుపబోతున్నాడు, నీ చేయిని నా చేయిని కలుపబోతున్నాడు. ఆయన ప్రాణం తీసుకున్నప్పుడు ఆయనలో ఒక వేదన కలుగుతుంది, ఆయనలో ఒక ఎమోషన్ వస్తుంది. ఏంటి ఈ యొక్క ప్రాణ త్యాగానికి సంపూర్ణ అర్థం ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం అంతా ఏంటది, ఒక్క అర్పణ చేత మనమందరము పవిత్రులుగా మారబడి ఉన్నాము. ఒక్క అర్పణ చేత మనమందరము పవిత్రులుగా మనం జీవిస్తున్నామంటే ఆయన కారణం. మనం జీవిస్తున్నామంటే ఆయన కారణం. ఆ యొక్క యేసు క్రీస్తు యొక్క మరణ సారాంశాన్ని ఇంతవరకు నా సహోదరుడు చాలా చక్కగా వివరించాడు. ఒక ఆయన ప్రారంభ గడియ నుంచి చివరి గడియ వరకు చాలా చక్కగా వివరించాడు సారాంశం అంతా. చూడండి ఎంతలా చిత్రీకరించారు, ఎంతలా హింసించబడ్డాడు. మనమేంటి తప్పు చేయనప్పటికీ సామెతల గ్రంథంలో ఉంటుంది, ఇంకా చాలా పత్రికలు కూడా ఉంది. ఏమని ఉంటుందంటే మేలు చేసి కీడు అనుభవించుట ధన్యత. ధన్యత కదా, ధన్యత. ఎందుకంటే కీడు చేసి కీడు అనుభవించేదానికంటే మేలు చేసి చూడండి, యేసు క్రీస్తు వారు ఏ కీడు చేయలేదు. ఏ కీడు అయినప్పటికీ ఆయన ఏమొచ్చింది? ఆయనను హింసిస్తున్నారు. అయినప్పటికీ ఆయనను, మరి ఆయన వల్ల ఎవరికి హాని కలగలేదు. ఆయన వల్ల ఎవరికి హాని కలగలేదు. ఎందుకు ప్రారంభ శతాబ్దంలోనే అంతలా భయపడుతున్నారు ఆయన యొక్క చరిత్ర గురించి? ఎందుకంటే ఆయన ఒక కత్తి పట్టలేదు, ఆయన ఒక పెన్ను పట్టలేదు, ఆయన ఒక పుస్తకం పట్టలేదు. ఆయన జీవితమే యుగ సమాప్తి వరకు, ఈ చరిత్ర ఉన్నంత వరకు, ఈ సృష్టి ఉన్నంత వరకు ఆయన యొక్క జీవితము సజీవమై ఉన్నది. ఆయన యొక్క జీవితము సజీవమై ఉన్నది. చాలా మంది హేళనగా మాట్లాడుతుంటారు, మూడు మూకులు బిక్కోలేదు, ఆయన ప్రాణం ఏంటి, ఆయన యోగా చేశాడు, ఆయన ఇలా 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 ఇలా. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, మనం ఈ రోజు మన బంధువులు చనిపోతే మన డెడ్ బాడీని, వాళ్ళ యొక్క డెడ్ బాడీని, మన యొక్క బంధువుల డెడ్ బాడీని వీడు చచ్చాడా లేదా చెప్పడానికి ఎవరు కావాలండి? డాక్టర్. డెత్ సర్టిఫికేట్ ఇస్తేనే కదా. మరి ఆ రోజుల్లో ఇవ్వలేదా? ఆ రోజుల్లో ఇవ్వలేదా? ఆయన శిష్యులోనే డాక్టర్ లూకా, ఫిలిప్పు పత్రికలో ఉంటుంది లూకా. ఏంటండి చరిత్ర చూడండి. ఈ రోజుల్లో మన బంధువులు మన మిత్రులు చనిపోతే హాస్పిటల్ దగ్గర గంటలు గంటలు వేచి ఉన్నారు. చనిపోయిన వ్యక్తి కూడా ఇతడు చనిపోయాడా లేదా అని చెకప్. ఆ డెత్ సర్టిఫికెట్ ఉంటేనే ఆ వ్యక్తి మరణించాడని ఈ లోక రాజ్యాంగం ప్రకారము అది ఒక అది ఒక ఆధారం, అది ఒక ఆధారం. యేసు క్రీస్తు చనిపోయాడని స్వయాన స్వయాన ఆయన శిష్యులలో ఒకడైన మత్తయి గారు పరీక్షించి డెత్ సర్టిఫికేట్ ఇచ్చాడు. పరీక్షించి డెత్ సర్టిఫికేట్. మీరెవరండి చావలేదనండి? గత వారంలో విన్నాం కదా, మూడు దినాలలో ఆయన యొక్క మందిరాన్ని కట్టడం అనడము, ఆయన తిరిగి లేయడం అనడము, ఇదంతా మనం చక్కగా గమనిస్తే ఆయన యొక్క ప్రాణాన్ని చేయి విడిచడం అంటే నీ చేయిని నా చేయిని తండ్రితో జోడిపరుస్తున్నాం. మన పిల్లవాళ్ళు మనం సొంతలో తిరునాళ్ళలో బయలుదేర బయట బయలుదేరుతున్నప్పుడు ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామంటే, మనం పనికి పోతుంటే మన చేయి పిల్లవాడు పట్టుకుంటున్నాం. జాగ్రత్తగా వినండి, మనం బయట వెళ్తుంటే మన పిల్లవాడు మన చేయి పట్టుకుంటే బాగుంటుందా, మనం పిల్లవాడిని చేయి పట్టుకుంటే బాగుంటుందా? గమనించండి, గమనించండి. ఇప్పుడు మన చేయి పిల్లవాడు పట్టుకుంటే బాగుంటుందా, పిల్లవాడి చేయి మనం పట్టుకుంటే బాగుంటుందా? అర్థం కావడం లేదా?
పిల్లలు చేయి మనం పట్టుకోవాలి.
ఎస్, పిల్లవాడి చెయ్యి మనం పట్టుకుంటే వాడు ఎక్కడికి పోకుండా జాగ్రత్తగా ఉంటాడు. మన చెయ్యి పిల్లవాడు పట్టుకున్నాడు అనుకో, వానికి ఐస్ క్రీమ్ ఆలోచన ఏం చేస్తాడు? వెంటనే విడిచిపెట్టి. అంటే చెయ్యి పట్టుకోవడంలో చూడండి ఇక్కడ ఎంత తేడా ఉందో. మనము పిల్లవాడి చేయి పట్టుకుంటేమో మనం అని విడిచిపెట్టలేము, మనం అని విడిచిపెట్టలేము. అదే పిల్లవాడు మనల్ని పట్టుకున్నాడు అనుకోండి, వానికి ఏది అవసరం వస్తే వాడు అప్పుడు చేస్తాడు, మన చేయి విడిచి పారిపోతాడు, తప్పిపోతాడు, తొలగిపోతాడు. ఇక్కడ యేసు క్రీస్తు చేయి కూడా ఎవరు పట్టుకున్నారు? తండ్రి అయిన దేవుడు పట్టుకుని అంటున్నాడు, చెయ్యి విడుస్తానని అంటున్నాడు. నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడుస్తున్నావు, నా చెయ్యి ఎందుకు విడుస్తున్నావు అంటే ఆయనకు అర్థమైపోయింది, నా ప్రాణాన్ని పూర్తిగా పూర్తిగా మరణానికి అప్పగించేశాడు, నా ప్రాణాన్ని పూర్తిగా అప్పగించేశాడు, మరణానికి అప్పగించేశాడు. చూడండి, ఇప్పుడు మన వాళ్ళు కూడా మన జీవితంలో, డైలీ లైఫ్ లో, దైనందిన జీవితంలో, విశ్వాస జీవితంలో చిన్న అప్పు కానివ్వండి, చిన్న నింద కానివ్వండి, ఏదైనా వస్తే మనం ఏం చేస్తామంటే ఈ బ్రతుకు బ్రతికేదానికంటే చనిపోవడం చాలా మేలు. ఈ రోజుల్లో వాక్యాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు కానీ దైవ సేవకులు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. చాలా పాపం. అంటే మనము ఈ లోకంలో సహింపలేని, పొందలేని ఏవి కూడా సహింపగలిగిన శోధనలు మాత్రమే మనకు అనుగ్రహిస్తారు. ఆ శోధనను విశ్వాసంతో మనము జయించాలి. ఏంటి పెద్ద సమస్యలు విశ్వాసంతో ఏంటి జయిస్తాము? ఎస్, ఆయన నిరూపించాడు కదా, గెత్సెమనే తోటలో నిరూపించాడు. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థిస్తుంటే ఇప్పుడు యేసు క్రీస్తును సంపూర్ణ మానవుడు అనే ఒక చాప్టర్ ఉంటుంది, యేసు క్రీస్తు సంపూర్ణంగా దేవుడు అనే ఒక చాప్టర్ ఉంటుంది. అంటే యేసు క్రీస్తు గెత్సెమనే తోటలో మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు ఆయన యొక్క కళ్ళలో నుంచి రక్తము నీళ్లు కారాయి. రక్తము, దేవుడైనప్పుడు రక్తం ఏంటి?
దేవుడైనప్పుడు ఆయనలో నుంచి నీళ్ళు ఎలా వస్తాయి, రక్తం ఎలా వస్తుంది అంటే సంపూర్ణ సంపూర్ణ మానవునిగా ఆయనను అప్పగించేశాడు. అందుకే అంటాడు కదా, పరలోక సింహాసనాన్ని వదిలిపెట్టి నేను తగ్గించుకొని, తనను తాను తగ్గించుకొని రిక్తునిగా మారిపోయాడు. రిక్తునిగా సింహాసనాన్ని వదిలిపెట్టి మన ఇంటికి రావడం ఏంటి? సింహాసనాన్ని వదిలిపెట్టి మన ఇంటికి రావడం ఏంటి? ఒక నాయకుడు మన ఇంటికి వస్తే మన యొక్క ఆనందం పట్టశక్యం కాదు, మన ఆనందము పట్టశక్యం కాదు. ఆయన ఎక్కడ కూర్చోబెట్టాలి, ఎక్కడ నిలబెట్టాలి, ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అని. అలాంటిది మన కోసం నువ్వు అడగకపోయినా ఆయన పరలోక సింహాసనాన్ని వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. పరలోక సింహాసనాన్ని వదిలిపెట్టి ఈ లోకానికి ఎందుకు? నీ చెయ్యి నా చెయ్యి ఆయనకు పట్టివ్వడానికి. నీ చెయ్యి నా చెయ్యి సువార్తల్లో కూడా ఉంటుంది. నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, లేని యెడల నేను అన్ని సిద్ధపరుస్తాను. ఆయన పోయి మనల్ని సిద్ధపరచడానికి. ఆయన ఇప్పుడు మనము ఇల్లు లేకుంటే మన బంధువులతో చెప్తుంటాం, నాకు ఇల్లు లేదమ్మా, బాడిగ ఉంటున్నా నేను, అక్కడ ఉండడానికి ఇబ్బంది లేదు, నీళ్ళ వస్తే బాగాలేదు, కరెంట్ వస్తే బాగాలేదు, అక్కడ నుంచి ఇక్కడికి మారాలనుకుంటున్నాను అంటే ఎవరితో చెప్తున్నావు? నా అనే వాళ్ళతో, అంటే నీ అనే వాళ్ళతో, నీ ఆత్మీయులతో, నీ దగ్గర వాళ్ళతో, నీ బంధువులతో చెప్తున్నావు, అక్కడ వసతి బాగాలేదు, ఇక్కడికి మారాలనుకుంటున్నా, ఇక్కడ ఇల్లు ఉంటే చూడండి అంటే వెంటనే వచ్చేస్తావా? ఈమెకు చెప్పిన తర్వాత ఈమె చూడాలి కదా. ఇప్పుడు తన యొక్క ఆజ్ఞ చూడండి, ఇక్కడేమో మన చెయ్యి ఆయనతో పట్టిస్తున్నాడు, మన చెయ్యి ఆయనతో పట్టిస్తున్నాడు, ఆయన చెయ్యి విడిచిపెట్టాడు, ఆయన చెయ్యి విడిచిపెడుతున్నాడు, విడిచిపెట్టి చెప్తున్నాడు, మీ అందరికీ నేను పరలోక రాజ్యంలో నివాసాలు ఏర్పాటు చేస్తాను. నా తండ్రి ఇంట అనేకంగా మీరు చెప్పకపోయినా తెలుసు ఆయన ఎవరెవరు రాజ్యంలోనికి ప్రవేశిస్తున్నారు అని. ఒకవేళ తక్కువైతే నేను చేస్తాను మీకు కూడా. చూడండి, ఇక్కడ ప్రాణంలో ఉన్న మరణము, మర్మం, ప్రాణంలో ఉన్న మర్మం. అక్కడ ఏమి ఏమి సబక్తాలి అంటే అక్కడ ఏమనుకుంటారంటే అందరూ వారి యొక్క ఆ యొక్క వంశాచారం ప్రకారము లేకుంటే ఆ ప్రాంతాచారం ప్రకారము ఈయన ఏలియా ప్రవక్తను పిలుస్తున్నాడు, ఏలియా వస్తే ఈయన ఏమైనా కాపాడుతాడేమో, ఈయనకు దప్పిగవుతుందేమో, ఏలియా వచ్చి ఈయనను కాపాడుతాడేమో అనుకుంటున్నారు. వాళ్ళకి అర్థం కాదండి. ఆ సమయము ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఆ శిలువమాన మీద మ్రోసి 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 ఈ యొక్క ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఈ నాలుగో మాట పలికినప్పటికీ మధ్యాహ్నం మూడు గంటల సమయం వరకు ఎంతో వేదన, ఎంతో వేదన, ప్రతి వేదన వెనుక ఆయన వేదన పడుతూ నేనా సంతోషాన్ని చూస్తున్నాను. ఆయన వేదన పడుతూ నేనా తల్లిదండ్రులు గొడ్డు కార్యం తింటుంటారు, వారు చాలా ఇబ్బంది పడుతుంటారు, కానీ వారి కళ్ళలో ఆనందం కలుగుతుంటుంది. నేను ఇలా తింటేనే రేపు నా పిల్లలకు ఏదైనా ఇవ్వగలను, నేను ఇలా తింటేనే పండగలకు తల్లిదండ్రులు బట్టలు తీసుకోలేము చాలా ఇవ్వగలను. నేను సంతోషంగా లేకపోయినప్పటికీ నా కుమారులు నా పిల్లలు అంటే మనము హింస పొందుతూ మన పిల్లలను సంతోష పెట్టాలని చూడండి. పరలోకపు తండ్రి తన యొక్క కుమారుణ్ణి హింసిస్తూ అంటే తన ప్రాణాన్ని మరణానికి అప్పగించి నిన్ను నన్ను సజీవ లెక్కలో లెక్కింపజేయాలి. నిన్ను నన్ను ఆ యొక్క మరణ యొక్క సారాంశాన్ని తెలుసుకోలేక నువ్వు ఎన్నాళ్ళు ఉంటే కన్నా నశించు వారికి అదేమిటిది వెరితనం. నశించిన వారికి సిలువను గురించిన వార్త నశించిన వారికి ఎలా ఉంటుంది?
అందుకే అన్యులు అనేక రకాలుగా మాట్లాడుతున్నారు సిలువను గురించి. ఆ సిలువలో ఉంటున్న మర్మము, ఆ సిలువలో ఉంటున్న ఐక్యత శక్తి వారికి అర్థమవుతుంటే, రక్షించబడిన వారికి ఎలా ఉంటుంది శక్తి? రక్షించబడిన వారికి శక్తి, నశించిన వారికి రక్షించబడుతున్నాం. మనకు ఆ శక్తి అంటే ఆ సిలువలో ఉన్న శక్తిని జ్ఞాపకం చేసుకొని మనము జీవించినంత కాలము, ఒక గుడ్ ఫ్రైడేనో, ఒక ఈస్టరో, ఒక క్రిస్మస్, క్రిస్మస్ అంటే శుభ సంతోషం మాటలు చెప్పుకోవాలి, గుడ్ ఫ్రైడే అంటే దుఃఖంగా చెప్పుకోవాలి. ఇంకోటి, ఇంతగా మనం ఆయన మరణం పొందితే గుడ్ ఫ్రైడే అంటున్నారేంటి? ఎవరికి డౌట్ రాలేదా? ఇది శుభ శుభ శుక్రవారం. ఎట్లా శుభమైంది?
మన కొరకు మరణించాడు కాబట్టి.
ఆ?
ఆయన మన కొరకు మరణించాడు.
ఎస్, ఆయన హింస పొందివి కూడా మనకి ఆయన ఏం చేశాడు?
మనకు రక్షణ రక్షణ.
మంచి కార్యాన్ని, రక్షణ ఇచ్చినాడు. ఆయన మరణం పొందుతూ మనకి ఏమి ఇచ్చినాడు? జీవం ఇచ్చినాడు, జీవం. ఆయన అందుకే ఆయన అన్నాడు, ఎవరైనా బాప్తిజం పొందినట్లయితే మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నారు. మరణంలో నుంచి ఈ యొక్క ఐక్యతను ఆ చేయి విడచడంతో మన చేయి, మనందరి చేయి ఆ తండ్రి దగ్గర అప్పగించేశాడు. ఈ చిట్టి వాక్యం, దేవుని వాక్యము ఆశీర్వదించబడును గాక. దేవుని వాక్యం దీవించును.